ఇటీవల కాలంలో విడాకుల బాట పడుతున్న సినీ తారల సంఖ్య భారీగా పెరుగుతుంది. ఒకరి తర్వాత ఒకరు తమ వైవాహిక బంధానికి ముగింపు పలుకుతున్నారు. అయితే టాలీవుడ్లో స్టార్ కమెడియన్గా గుర్తింపు తెచ్చుకున్న వైవ హర్ష కూడా భార్య అక్షరకు విడాకులు ఇవ్వబోతున్నాడంటూ 2 రోజుల నుంచి జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ విధంగా ప్రచారం జరగడానికి హర్ష పెట్టిన ఒక పోస్టే కారణం. విశాఖపట్నంలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన హర్ష యూట్యూబర్గా కెరియర్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చి కమెడియన్గా తక్కువ సమయంలో భారీ గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇటీవల సుందరం మాస్టర్ మూవీతో హీరోగా కూడా మారాడు. అయితే ఏదేమైందో ఏమో కానీ సడన్గా సోషల్ మీడియాలో లైఫ్ అనేది రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. ఎత్తుపల్లాలు, ఎగ్జైట్మెంట్స్, చికాకు, భయం, థ్రిల్ ఇలా అన్నీ ఉంటాయి. కానీ ఏవి మన చేతిలో ఉండవు. మనల్ని ఆపడానికి వస్తాయి, తర్వాత అవే వెళ్ళిపోతాయి. మనం బకేల్ పట్టుకొని కూర్చొని రైడ్ని ఎంజాయ్ చేయడం తప్ప ఏం చేయలేము. జీవితంలో దేనిని ఆశించకూడదు, తర్వాత నిరాశ చెందకూడదు. లైఫ్ ఎటు వెళ్తే అటు పోవడమే అంటూ పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ చూసిన చాలామంది హర్ష పర్సనల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడని, భార్య అక్షరకు విడాకులు ఇవ్వబోతున్నాడని కథనాలు అల్లేసి జోరుగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ ప్రచారంపై హర్ష రియాక్ట్ అవుతూ తాజాగా మరో పోస్ట్ పెట్టాడు. విడాకుల వార్తల్లో కొంచెం కూడా నిజం లేదని అందరికీ క్లారిటీ ఇచ్చాడు. తన గత పోస్ట్ గురించి ఆరా తీస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలిపాడు. చాలామంది అందమైన వ్యక్తులను కలిగి ఉన్నందుకు పర్సనల్ లైఫ్లో తాను ఎంతో హ్యాపీగా ఉన్నానని స్పష్టం చేశాడు. అయితే ఎటొచ్చి పని దగ్గరే కాస్త చికాకుగా ఉన్నానని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మరింత స్ట్రాంగ్గా తిరిగొస్తానని హర్ష తెలిపాడు. జీవితం అంటే ఇంతే, దానికి వ్యతిరేకంగా ఎవరు వెళ్ళలేరు అని హర్ష పేర్కొన్నాడు.